రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నిత్య నివాసి అయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఇంతవరకు మమ్మను సజీవ లెక్కలో ఉంచి మీ కృపలో భద్రపరిచి మీ రెక్కల చాటున మమ్మను సంరక్షించి మీ కనుపాప వలె కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలంగా చేరి మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాసంలో, మా ప్రయాణాలలో మాతో కూడా వస్తూ మమ్మను క్షేమంగా నడిపిస్తూ ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. అయ్యా, ఈ రోజంతటిలో మమ్మను మీరు కాపాడి భద్రపరిచి మీ ప్రేమ చేత, మీ కృప చేత మమ్మను జ్ఞాపకం చేసుకొని అయ్యా మాకేది అవసరమో అది ఇస్తూ వచ్చారు. మా అక్కరలు కొరతలు తీర్చారు. మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి మమ్మను పోషించుచున్న దేవుడవు. అయ్యా, ఏమిచ్చి మీ రుణం చెల్లించుకోలేము దేవా. ఏమీ లేని వారిమి తండ్రి. అయ్యా, ఎంతిచ్చినా మీ రుణం మేము చెల్లించుకోలేమని ఒప్పుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ గొప్ప ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున మేము మీ హృదయాన్ని ఏ విషయంలో నొప్పించి ఉన్నామో, మీ నామానికి ఎక్కడైతే అవమానకరంగా జీవించినామో, పాపము చేసి దోషములు చేసి మిమ్మును విసిగించి ఉన్నట్లయితే, ఈ దినమున మీకు అసహ్యమైన కార్యములను జరిగించినట్లయితే, అయ్యా మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా, మా చెడు ఆలోచనల ద్వారా ఎక్కడైతే మిమ్మల్ని బాధకు గురి చేస్తూ వచ్చామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మా పాపపు స్థితినంతటినీ మీ పాదముల వద్ద ఒప్పుకుంటున్నాం దేవా, విడిచిపెడుతున్నాం తండ్రి. మీకిష్టలంగా బ్రతికే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీకు సాక్షులంగా, మీ దృష్టికి నీతిమంతులంగా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా ప్రార్థన మీకు అంగీకారముగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులను యొద్దకు వచ్చెదరన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిజమే దేవా, మా ప్రార్థనలు ఆలకించి సహాయం చేసే దేవుడు కాబట్టి సర్వజనులు మీ పాదాల వద్దకు వస్తున్నారు, మీకే మొరపెడుతున్నారు. దయచేసి దేవా మా మొరలను ఈ సమయాన మీరు వినండి దేవా. మీ చెవి యొగ్గండి ప్రవ్వా. పరలోకం నుండి గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి దేవా. అయ్యా, మీరు ఆకాశము నుండి నరులను చూస్తూ వారి హృదయములను పరిశీలిస్తున్న దేవుడో తండ్రి, ఈ ప్రార్థనలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరి హృదయములను మీరు దర్శించండి. వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను, కొరతను, బాధను మీరు తీర్చండి దేవా.
కష్టాలను దూరపరచండి, శ్రమలను తొలగించండి, శోధనల నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మీ సన్నిధిలో మీ పాదాల వద్ద చేరి కన్నీరు కార్స్తూ రోదిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అనేకమైన సమస్యల చేత అనేకమైన ఇబ్బందులను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సాతాను వారిని మీ నుండి దూరం చెయ్యాలని ఎన్నో పన్నాగాలను పన్నుతుంది దేవా. కష్టాలను శోధనను వారి మీదకి తెచ్చి మీ నుండి తన వశం చేసుకోవాలని అపవాది ఎంతో ప్రయత్నాలు చేస్తున్నాడు. దయచేసి దేవా, ఈ రాత్రికాల సమయంలో అపవాది చేతిలో బందీలైన వారు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితి నుండి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారి హృదయంలో నిత్య సంతోషమును సమాధానమును అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలను కాపాడే దేవుడో తండ్రి, వారిని రక్షించి భద్రపరచు దేవుడో ప్రవ్వా, వారికి ఆశ్రయ దుర్గముగా ఉండే దేవుడవు. అయ్యా, మా కేడముగా, మా రక్షణ శృంగముగా, మా ఉన్నత దుర్గముగా మీరున్నందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా దిక్కు మీరే ప్రవ్వా, మాకు ఆధారం మీరే, ఆశ్రయం మీరే ప్రవ్వా. అయ్యా, మీరే మాకు సహాయకుడవు, ఆదరణకర్తవు, జీవము గల దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు ఆర్థిక సమస్యలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి, వారి చేతి కష్టాన్నంతటినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధల నుంచి నీ బిడ్డలకు విడుదలనివ్వండి దేవా. అప్పుల వారి వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. దయచేసి మీ సొంత సమయంలో బిడ్డల అప్పులు తీర్చమని, మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా గృహాలు లేక బాధపడే బిడ్డలు కూడా ఎంతో మంది ఉంటున్నారు దేవా. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారు ఉంటున్నారు దేవా. ఈనాడు ప్రవ్వా చేతిలో డబ్బులు లేక గృహాలు మధ్యలోనే ఆగిపోయినవిగా ఉంటున్నాయి తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మధ్యలో ఉన్న కన్స్ట్రక్షన్స్ అన్ని సకాలంలో కంప్లీట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా అనారోగ్య సమస్యలతో బాధించబడుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి అస్వస్థత, వ్యాధి, జబ్బు, రోగం సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వ ఎంతో మంది బిడ్డలు వారికి ఎదురయ్యే కష్టాలను, బాధలను, శ్రమలను తట్టుకునే శక్తి లేక ఈ లోకం నుంచి విడుదల పొందాలని రకరకాల నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారితో మీరు మాట్లాడండి దేవా.
కష్టాలను, బాధలను ప్రార్థన ద్వారా జయించగలిగే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితంలో అసాధ్యమైన కార్యములు చేసే దేవుడవుగా, ఊహకు అందని క్రియలను చేసే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మిమ్మల్ని నమ్మితే చాలు దేవా, సమస్తము మా జీవితంలో బాగుగా చేసే దేవుడవు తండ్రి. ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడో ప్రవ్వా, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని చెప్పిన దేవుడవు తండ్రి. అంతము వరకు నిలిచి ఉండే గొప్ప దేవుడవు అయ్యా, దుఃఖాన్ని తొలగించే దేవుడవు, అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడవు. మీకు సాటి అయిన దేవుడు ఏ ఒక్కరూ లేరు ప్రవ్వా. మీరు పరిశుద్ధుడవు, నీతిమంతుడవు తండ్రి. పాపం లేని దేవుడవు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలంగా చిన్న మందగా కూడుకొని విశ్వాసంతో మీకు మొరుపెడుతుండగా, మీ నామాన్ని గనపరుచుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డల ప్రార్థనలకు జవాబుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబాలను పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక, వారి బాగోగులు చూడలేక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వ్యాపారాలలో నష్టాలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చిన్న వ్యాపారమైనా పెద్దదైనా మీరే దానిని దీవించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. వారిని మీరు కాపాడండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులను కూడా మీ చేతుల్లో పెడుతున్నాం తండ్రి. బిడ్డల్ని మీరు కాపాడండి, భద్రపరచండి దేవా. లోకం నుంచి రక్షించండి తండ్రి. అపవాది చేతిలో బందీలుగా ఉంటున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరే విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల బాధలను బట్టి కృంగిపోయే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అయ్యా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బాధల నుంచి, కష్టాల నుంచి, శ్రమల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను ప్రేమించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మా ఎడల మీ తలంపులు ఎంతో ఉన్నతమైనవి దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియుల ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. ఈ సమయాన ప్రయాణంలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రయాణం కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల భయాల గుండా వెళ్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భయాలను దూరపరచండి. బిడ్డలకు ధైర్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక కొరతల్ని మీరు తీర్చండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టాన్ని, ఏ బాధను బట్టి మీ సన్నిధిలో చేరి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని పంపించండి దేవా. కష్టాలు, బాధల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి దేవా. ప్రార్థించిన బిడ్డలకు గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని దయచేయమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి గృహాలలో ఉండే చీకటిని, అంధకారాన్ని తొలగించండి దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని, రేపటి దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే వారిని, ఇంటర్వ్యూలకు వెళ్లే వారిని, పరీక్షలు రాసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పనిలో గొప్ప విజయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.